Home guard Ravinder ఆత్మహత్య యత్నంలో Telangana ప్రభుత్వం అలర్ట్ అయింది. రవీందర్ సూసైడ్ అటెంప్ట్ చేసుకున్న కొద్దిసేపట్లోనే హోంగార్డుల జీతాలను రాష్ట్ర ప్రభుత్వం వారి ఖాతాలలో వేసింది. ప్రతి నెల పదవ తేదీన పడే జీతాలు ఈసారి ముందుగానే వేసింది. హోంగార్డ్ రవీందర్ ఆత్మహత్యతో తమకు ప్రభుత్వం జీతాలు త్వరగా వేసిందని హోంగార్డులు చర్చించుకుంటున్నారు.
అక్కడ కూడా మేము కంప్లైంట్ ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలే. హెడ్ క్వార్టర్లో అరెస్ట్మెంట్ చేస్తున్నాడు ఒకసారి అని చెప్పి సిపి ఆఫీస్కి పోయి సిపి ఆనంద్ కుమార్కి అప్పుడే అంజన్ కుమార్ దిగిపోయిండు. నెల లోపలనే ఆయన కొత్తగా వచ్చిండు, ఆయనకు మేము కంప్లైంట్ ఇచ్చినాం.
అంజన్ కుమార్కు
దిగిపోయిన తర్వాత సిపి ఆనంద్ కుమార్ ఛార్జ్ షీట్ తీసుకుండు, మేము పోయి కంప్లైంట్ ఇచ్చినాం సార్. నేను కూడా పోయినా సార్,
స్టార్టింగ్.
ఆయనకి గుర్తొస్తలేదు ఇప్పుడు. హెడ్ క్వార్టర్లో రవిని అరెస్ట్ చాలా అరెస్ట్మెంట్ చేస్తున్నాడు అని చెప్పి నేను రవి పోయి అరెస్ట్ అక్కడ కూడా మేము కంప్లైంట్ ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలే. హెడ్ క్వార్టర్లో అరెస్ట్మెంట్ చేస్తున్నాడు ఒకసారి అని చెప్పి సిపి ఆఫీస్కి పోయి సిపి ఆనంద్ కుమార్కి అప్పుడే అంజన్ కుమార్ దిగిపోయిండు. నెల లోపలనే ఆయన కొత్తగా వచ్చిండు, ఆయనకు మేము కంప్లైంట్ ఇచ్చినాం.
అంజన్.
హోంగార్డ్ రవీందర్ ఆత్మహత్య యత్నంలో Telangana ప్రభుత్వం అలర్ట్ అయింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి పవన్ అందజేస్తారు. పవన్, చెప్పండి, ఇక్కడ చూస్తున్నట్లయితే రవీందర్ ఏదైతే సూసైడ్ చేసుకున్న తర్వాత కొద్ది నిమిషాల్లోనే వాళ్ళ ఖాతాలలోకి వాళ్ళ వేతనాలు అయితే వచ్చినట్లుగా చర్చించుకుంటున్నారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ ఏంటి?
హోంగార్డు రవీందర్ ఆత్మహత్య యత్నంతో Telangana ప్రభుత్వంలో ఒక్కసారిగా కదలిక వచ్చింది. ఎందుకంటే జీతాలు సరిగ్గా ఇవ్వడం లేదు అని చెప్పి కూడా హోంగార్డ్ రవీందర్ ఆ సూసైడ్ అటెంప్ట్ కూడా చేశారు. అతను ఉస్మానియా ఆసుపత్రిలో ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్నారు. అయితే ఇప్పటికే ఈ యొక్క విషయం తెలుసుకున్న హోంగార్డ్ జాక్ వెంటనే పిలుపునిచ్చింది. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హోంగార్డ్ అంతా కూడా ఉస్మానియా హాస్పిటల్ కి రావాలి, హాస్పిటల్ కి వచ్చి అందరూ కూడా ధర్నాల్లో పాల్గొనాలి, మొత్తం హైదరాబాద్ ని స్తంభింపజేయాలని చెప్పి కూడా ఆ హోంగార్డ్ జాక్ నారాయణ పిలుపునివ్వడంతో ఒక్కసారిగా Telangana ప్రభుత్వం కూడా అలర్ట్ అయింది. వెంటనే వారి యొక్క జీతాలను కూడా కొద్దిసేపటి క్రితం వారి యొక్క అకౌంట్స్ లో కూడా పూర్తిగా దీనికి సంబంధించి జమ చేసింది. అయితే ఇదంతా కూడా ఆ యొక్క హోంగార్డు రవీందర్ ఆత్మహత్య యత్నంతో యొక్క హోంగార్డులు అందరూ కూడా ఒక్కసారిగా ఉస్మానియా హాస్పిటల్ కి రావాలని పిలుపునివ్వడంతో ఒక్కసారిగా అందరూ కూడా రానికి ప్రయత్నించడంతో పోలీసులు భారీ బలగాలను మోహరించారు. అయితే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా తగిన జాగ్రత్త చర్యలు కూడా తీసుకున్నారు. అయితే ఆ జీతాలు ఒక్కసారిగా ఇప్పుడే కొద్దిసేపటి క్రితం వారి అకౌంట్ లో జమ జమ కావడంతో హోంగార్డులు అంతా కూడా కొంత అసహనం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే రవీందర్ ఆత్మహత్య చేయడంతో యొక్క తమకు జీతాలు పడ్డాయి తప్ప తెలంగాణ ప్రభుత్వము యొక్క ప్రతిసారి ప్రతి టైంకు మాత్రం జీతాలు ఇవ్వడం లేదని చెప్పి కూడా చాలా స్పష్టంగా సో హోంగార్డు కూడా చెప్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ఇప్పటికీ ఉస్మానియా హాస్పిటల్ మాత్రము చాలా ఉద్రిక్త వాతావరణం కూడా కొనసాగుతుంది.
పవన్, అంటే ఇప్పుడు ఒక్కరు ప్రాణాలు తీసుకుంటే తప్ప ప్రభుత్వానికి హోంగార్డులకు జీతాలు ఇవ్వలేదు, ఈ తప్పును కప్పుపుచ్చుకునే ప్రయత్నంలోనే తొందరగా జీతాలు వేసినట్లు అనుకోవచ్చా?
ఆ ఖచ్చితంగా, ఎందుకంటే రవీందర్ ఆత్మహత్యం చే ప్రయత్నించడం, సూసైడ్ ప్రయత్నించడం అది తెలంగాణ Jack ఒక్కసారిగా వచ్చి హోంగార్డులకు పిలుపునివ్వడంతో ఈ యొక్క ఇష్యూ చాలా పెద్దగా అవుతుందని చెప్పి కూడా ప్రభుత్వం ముందస్తుగా గ్రహించి వారి యొక్క జీతాలు కూడా వారి అకౌంట్ లో జమ చేసిందని చెప్పి కూడా హోంగార్డ్ జాక్ నారాయణ కూడా చెప్తున్నాడు.
పోయి C P Anand
ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం ముందు నుంచే తమకు కరెక్ట్ టయానికి జీతాలు తమ అకౌంట్ లో జమ చేస్తే అసలు రవీందర్ కూడా ఆత్మహత్యం చేసే అవసరం కూడా లేకుంటుండే. కానీ దీనికి సంబంధించి ఇట్లా జీతాలు తెలంగాణ ప్రభుత్వం తమను ఇబ్బంది పెట్టడం వల్లనే రవీందర్ ఇట్లా ఆత్మహత్యం పాల్పడ్డాడని మాత్రం ప్రధానంగా హోంగార్డు కూడా చెప్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే తమ ఖాతాలో అకౌంట్ లో సంబంధించి తమ జీతాలు జమ చేయడం పట్ల కూడా కొంత అసహనం కూడా వ్యక్తం చేస్తున్నారు హోంగార్డ్స్.
అంటే పవన్, వాళ్ళకి గుర్తొచ్చినప్పుడు నోటిఫికేషన్లు వేస్తారు, వాళ్ళకి గుర్తొచ్చినప్పుడే జాబ్లు వేస్తారు. కానీ వాళ్ళు వాళ్ళ కోసం ప్రభుత్వం కోసమే హోంగార్డులు పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ హోంగార్డ్స్ వాళ్ళ ఫ్యామిలీ కోసం పనిచేస్తున్నట్టయితే కనిపించట్లేదు. ఈ వ్యవస్థ చూస్తే అదే విధంగా ఉంది.
అయితే మొత్తానికి చూస్తే మాత్రం ఏ ఎక్కడైనా చిన్న ధర్నా అయినా సరే, ఏ ఇష్యూ అయినా సరే తెలంగాణ ప్రభుత్వం భద్రతకు సంబంధించిన విషయంలో కూడా హోంగార్డుల పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. ఇటు ట్రాఫిక్ సంబంధించి కావచ్చు కూడా, ట్రాఫిక్ సమస్యను ఎప్పటికప్పుడు క్లియర్ చేయడానికి కూడా రోడ్లపైనే హోంగార్డులే ఎక్కువ శాతంలో కనిపిస్తారు. అయితే ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం వారితో అనేక విధాలుగా పని చేసుకుంటుందే తప్ప వారికి సంబంధించిన ఆ యొక్క సమయానికి జీతాలు ఇవి ఎందుకు ఇవ్వలేకపోతున్నారని మాత్రం ప్రధానంగా ఇటు ప్రజల నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా ఆ ఆందోళన కూడా వినిపిస్తుంది. తెలంగాణ ప్రభుత్వం ఇలా హోంగార్డుల ప్రాణాలు తీసుకునే అవసరం ఎందుకు వచ్చింది, వారికి కరెక్ట్ టయానికి పని చేస్తున్నారు, వారికి పనికి వేతనం కూడా చెల్లించాలి ఆ సరైన సమయంలో అనేది మాత్రము ఇటు ప్రజలు కూడా చెప్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. కానీ తెలంగాణ ప్రభుత్వం హోంగార్డులను మాత్రము చాలా చిన్న చూపు చూస్తుందని చెప్పి కూడా దీనికి సంబంధించి హోంగార్డులు కూడా పెద్ద ఎత్తున ఆందోళన కూడా దిగుతున్నారు.
Thank you Pawan.
C P Anand Kumar charge sheet తీసుకుండు, మేము పోయి కంప్లైంట్ ఇచ్చినాం సార్. నేను కూడా పోయినా సార్. నాకు గుర్తొస్తలేదు ఇప్పుడు. హెడ్ క్వార్టర్లో రవిని అరెస్ట్ చాలా అరెస్ట్మెంట్ చేస్తున్నాడు అని చెప్పి నేను రవి పోయి అరెస్ట్ అక్కడ కూడా మేము కంప్లైంట్ ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలే. హెడ్ క్వార్టర్లో అరెస్ట్మెంట్ చేస్తున్నాడు ఒకసారి అని చెప్పి సిపి ఆఫీస్కి పోయి సిపి ఆనంద్ కుమార్కి, అప్పుడే అంజన్ కుమార్ దిగిపోయిండు. నెల లోపలనే ఆయన కొత్తగా వచ్చిండు, ఆయనకు మేము కంప్లైంట్ ఇచ్చినాం.
అంజన్ కుమార్.
దిగిపోయిన తర్వాత సిపి ఆనంద్ కుమార్ ఛార్జ్ షీట్ తీసుకుండు, మేము పోయి కంప్లైంట్ ఇచ్చినాం సార్. నేను కూడా పోయినా సార్. నాకు గుర్తొస్తలేదు ఇప్పుడు. హెడ్ క్వార్టర్లో రవిని అరెస్ట్ చాలా అరెస్ట్మెంట్ చేస్తున్నాడు అని చెప్పి నేను రవి పోయి అరెస్ట్.